Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ప్రతిరోజు మనం సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ అంటాం, షార్ట్ బిల్డప్ అంటాం, షార్ట్ కవరింగు, లాంగ్ అన్వైండింగు ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం కదా. సో కొంతమంది మిత్రులు అడిగారు కింద కామెంట్ రూపంలో దీని గురించి క్లియర్గా అసలు ఈ లాంగ్ బిల్డప్ అంటే ఏంటి, షార్ట్ బిల్డప్ అంటే ఏంటి, దాన్ని మనం ఎలా అర్థం చేసుకుని ఇంటర్ప్రిటేషన్ చేసుకోవచ్చు అనేది. సో దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. Let's begin. So option మాడ్యూల్లో మనం బేసికల్గా ఈ యొక్క షార్ట్ బిల్డప్, లాంగ్ బిల్డప్ ఇవన్నీ మనం తెలుసుకుంటాం కదా. తెలుసుకునేటప్పుడు మనకేంటంటే డెఫినెట్గా ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఐడియా ఉండాలి. అయితే ఇక్కడ ఎగ్జాక్ట్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది యాక్చువల్గా ఏంటంటే ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో యూస్ చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను రిలయన్స్ అనేది తీసుకున్నాను, ఇప్పుడు 2000 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక షేర్ అనేది బై చేశాను, ఒక షేర్ బై చేశాను కదా, దీన్ని నేను ఎన్ని రోజులైనా క్యారీ చేసుకోవచ్చు. అంటే నా పోర్ట్ఫోలియోలో దాన్ని ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఉంచవచ్చు, ఎవరు అడిగేవాళ్ళు లేరనమాట. ఓకే, నాకై నేను ఎగ్జిట్ అవ్వడం తప్పితే ఎవరు కూడా అడగరు. But future and option contracts ఏంటంటే డెఫినెట్గా ఎక్స్పైరీ రోజున సెటిల్ చేసుకోవాలి. అంటే మన దగ్గర ఎటువంటి పొజిషన్స్ అనేది ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక ఫ్యూచర్ అనేది నేను బై చేశాను, ఒక లాట్ అనేది. సో నేను బై చేస్తున్నానంటే డెఫినెట్గా ఆపోజిట్ పర్సన్ అనేది ఒక ఫ్యూచర్ అనేది సెల్ చేయాలి. సో ఇప్పుడు మా ఇద్దరి వల్ల ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఒకటి క్రియేట్ అయింది. ఓకేనా? అయితే చూడండి, ఇవి నేను ఎన్ని రోజులైనా హోల్డ్ చేస్తాను, ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా నాకు సంబంధం లేదంటే కుదరదు. ఎక్స్పైరీ రోజు ఏదైతే ఉందో మంత్లీ ఎక్స్పైరీ ఉంటుంది కదా ఈక్విటీకి, ఆ రోజు కంపల్సరీగా సెటిల్ చేసుకోవాలి. అంటే సెటిల్ అంటే ఏంటంటే ఇప్పుడు నా దగ్గర -1 ఉందనుకోండి, మీ దగ్గర +1 ఉందనుకోండి, మీ దగ్గర ఎక్స్పైరీ రోజున 0 అయిపోవాలి ఎండ్ ఆఫ్ the డేకి. లేదంటే డిఫరెంట్గా దానికి పెనాల్టీస్ కానీ లేకపోతే సెటిల్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది, దాని గురించి తర్వాత మాట్లాడదాం. సో అయితే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏమిటి అంటే చూడండి, ఈ స్టాకు పైకి వెళుతుంది అని చెప్పేసి ఫ్యూచర్ కాంట్రాక్ట్ని బై చేసేవాళ్ళు బై చేస్తూ ఉన్నారు, సెల్ చేసేవాళ్ళు సెల్ చేస్తూ ఉన్నారు. స్టాక్ మాత్రం దానిపైన చేసుకుంటూ పోతుంది, పైకో కిందకో వెళ్ళిపోతూ ఉంది. బట్ ఇక్కడ ఏదైతే ఫ్యూచర్స్ కాంట్రాక్ట్స్ బయింగ్ సెల్లింగ్ జరుగుతుందో ఇది ప్యూర్గా హెడ్జింగ్ లేదంటే స్పెక్యులేషన్ అనమాట. ఆ స్టాక్ను ఈ ఫ్యూచర్స్కి సంబంధం ఉండదు, ఆ స్టాక్కి ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్కి ఎటువంటి సంబంధం ఉండదు. రైట్. అయితే ఇక్కడ ఏవైతే పొజిషన్స్ అలా క్యారీ చేస్తున్నారో దాన్ని మనం ఏమంటామంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అంటాం. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ రోహిత్ శర్మ ఆడుతున్నాడు అనుకోండి క్రికెట్, బెట్టింగ్ చేస్తూ ఉంటారు. బెట్టింగ్ ఏమని చేస్తుంటారంటే సెంచరీ కొడతాడు రోహిత్ శర్మ అని, ఓకే డక్అవుట్ అవుతాడు లేకపోతే సెంచరీ కొట్టలేడు అని కొంతమంది అనమాట. చూడండి, రోహిత్ శర్మకి ఈ బెట్టింగ్కి ఎటువంటి సంబంధం లేదు, ఆయన పైన ఆయన చక్కగా ఆడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఇక్కడ దాని మీద ఏంటంటే జరిగే బెట్టింగ్ ఇది. అట్లాగనే స్టాక్ పని అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. బట్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఇక్కడ బెట్టింగ్ లాగా జరుగుతుందన్నమాట. ఆ స్టాక్ పైకి వెళ్తుందని కిందకి వెళ్తుందని చెప్పేసి. ఓకే, ఒకవేళ ఎవరైతే బై చేశారో ఫ్యూచరు మార్కెట్ పైకి వెళ్ళింది అంటే రిలయన్స్ పైకి వెళ్ళింది అనుకోండి, వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. లేదు ఒకవేళ కిందకి వెళ్ళిందంటే సెల్లర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది, వీళ్ళకి లాస్ రావడం అనేది జరుగుతుంది అనమాట. సో సింపుల్గా ఏంటంటే ఈ యొక్క ఫ్యూచర్స్ బై చేసిన వాళ్ళు, ఫ్యూచర్స్ సెల్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది అనమాట. Okay, so based on the Reliance మూమెంట్ని బట్టి ఇది. సో ఇక్కడైతే ఇప్పుడు నేను ఒక కాంట్రాక్ట్ అనేది లాంగ్ తీసుకున్నా. లాంగ్ అంటే నేను బై చేసి హోల్డ్ చేస్తున్నాను. ఓకే, ఇంకొకళ్ళు ఏం చేశారంటే ఒక కాంట్రాక్ట్ అనేది సెల్ చేసి హోల్డ్ చేస్తున్నారు. వీటిని out standing contracts, future contracts అంటాం. ఓకే, ఇవి ఇంకా సెటిల్ చేసుకోవాలా, ఎందుకంటే ఇవి 1 మంత్ ఉంటుంది, 1 మంత్ దాకా మనం క్యారీ చేసుకోవచ్చు. Clear. But end of the month ఏదైతే ఎక్స్పైరీ ఉందో ఆ రోజు మాత్రం కంపల్సరీగా నా దగ్గర +1 ఉంది కదా ఫస్ట్ ఇనీషియల్గా, అది 0 అయిపోవాలి. క్లియర్. ఓకే, సో ఇక్కడ చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ అర్థమైంది మనకి, అంటే లైక్ దాని మీద కాంట్రాక్ట్స్ పెరగటం తగ్గటం అనమాట. బట్ ఈ ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ అనే స్టాక్ నేను తీసుకున్నాను. ఫస్ట్ డే రిలయన్స్ ఫ్యూచర్స్ గురించి మాట్లాడుతున్నా. ఒక 100 లాట్స్ అనేది మీరు బై చేశారనుకోండి. చూడండి, మీరంటే బయ్యర్స్. ఓకే, బయ్యర్స్ బై చేశారు 100 లాట్స్ అనేది. సో టోటల్గా డే 1 తర్వాత అంటే ఫస్ట్ డే అయిపోయిన తర్వాత ఈరోజు జనవరి 1 అనుకుందాం, ఎండ్ ఆఫ్ the day మనం చూస్తే 100 లాట్లు అనేది యాడ్ అయినాయి. అంటే 100 లాట్లు ఇక్కడ ఏం జరిగింది అంటే చూడండి, ఇక్కడ బై చేసిన వాళ్ళు 100 లాట్లు అనేది హోల్డ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి, వాళ్ళు హోల్డ్ చేస్తున్నారు. అండ్ సెల్ చేసిన వాళ్ళు -100 లాట్స్ అనేది హోల్డ్ చేస్తున్నారు. రైట్. సో ఇవి ఇంకా సెటిల్ కాలేదు, వాళ్ళు క్యారీ చేస్తున్నారు. సో అందుకని ఇక్కడ ఎండ్ ఆఫ్ the day మనం చూసినట్టయితే 100 లాట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ 100 అని చెప్పేసి చెప్తాం. ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది రిలయన్స్ మీద? డే 1 అయిపోయినాక మనకి 100 అని చూపిస్తుంది. అంటే 100 కాంట్రాక్ట్స్ అనేది దీని మీద బెట్టింగ్ అనేది జరిగింది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఓకే, సో బెట్టింగ్ అంటున్నాను ఊరికే అర్థం అవటానికి, అఫీషియల్ లాంగ్వేజ్ కాదు, బట్ స్టిల్ don't mind. ఇక చూడండి, రెండో రోజు చూడండి, మళ్ళీ 100 లాట్స్ అనేది యాడ్ అయింది. ఫస్ట్ రోజు ఎంత ఉంది? డే 1 100 లాట్స్ ఉంది. సెకండ్ రోజు కూడా 100 లాట్స్ అనేది యాడ్ అయింది. టోటల్గా మనం 2 రోజుల తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది రిలయన్స్లో అంటే 200 లాట్స్ ఉన్నాయి అంటాం, 200 అంటాం ఓపెన్ ఇంట్రెస్ట్. అంటే ఇక్కడ చూడండి, ఇంక్రీజ్ అయిందా డిక్రీజ్ అయిందా? డే 1తో కంపేర్ చేసినప్పుడు ఫస్ట్ 100 లాట్స్ ఉండాలి, డే 2 అయిపోయినాక మనం చూస్తే 200 ఉంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది డే బై డే ఇంక్రీజ్ అయింది. క్లియర్. సో ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అయింది, ఇది ఇంపార్టెంట్ అనమాట. దాని తర్వాత సెకండ్ ఎగ్జాంపుల్గా నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది తీసుకున్నా. సో ఫస్ట్ రోజు 100 లాట్స్ అనేది బై చేశారు. అంటే బై చేశారంటే బై చేసేవాళ్ళు బై చేసేవాళ్ళు, సెల్ చేసేవాళ్ళు సెల్ చేస్తున్నారు. ఇద్దరు కూడా ఓవర్ నైట్ అనేది క్యారీ చేశారు. అంటే వాళ్ళ పోర్ట్ఫోలియోలో ఉన్నాయన్నమాట. బయ్యర్కేమో 100 లాట్స్ +1 చూపిస్తుంది, సెల్లర్కేమో -100 లాట్ అనేది చూపిస్తుంది. Okay fine. ఇప్పుడు టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత అయింది ఎండ్ ఆఫ్ the day మనం అయిపోయినాక మార్కెట్ కూర్చొని చూసామనుకోండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 100 అని చూపిస్తుంది. ఓకే ఫైన్, బాగుంది. దాని తర్వాత రెండో రోజు చూడండి, వాళ్ళకి ప్రాఫిటో లాసో వచ్చి సెటిల్ చేసుకున్నారు. ఫస్ట్ రోజు 100 ఉంది కదా, ఈసారి 50 ఎగ్జిట్ అయిపోయారు. ఓకే, 50 ఏం చేశారు, ఎగ్జిట్ అయిపోయారు. ఎందుకంటే ప్రాఫిట్ వచ్చింది, లాస్ వచ్చింది కొంతమందికి. ప్రాఫిట్ వచ్చిన వాళ్ళేమో ప్రాఫిట్ వచ్చింది చాలు నేను బుక్ చేస్తానంటారు. లాస్ వచ్చిన వాళ్ళేమో ఇంతవరకు చాలు నేను ఎగ్జిట్ అయిపోతానంటారు. Whatever it may be exit అయిపోయారు అనుకోండి. సో ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day అంటే 2 రోజుల తర్వాత అయిపోయిన తర్వాత మనం end of the day open interest అనేది క్యాలిక్యులేట్ చేస్తే ఫస్ట్ రోజు 100 ఉంది, బట్ సెకండ్ రోజు యాడ్ అవ్వలేదు, తగ్గిపోయారు అదనమాట. సో టోటల్గా 50. సో ఇక్కడ ఫస్ట్ రోజుతో మనం కంపేర్ చేసినప్పుడు ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిందా పెరిగిందా? తగ్గింది. అదనమాట ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గటం ఇంక్రీజ్ అవ్వడం అంటే. ఈ కేసులోనేమో రిలయన్స్ కేసులో ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అయింది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేసులోనేమో ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. ఇక్కడ దాకైతే క్లియర్గా ఉందనుకుంటున్నాను. అయితే చూడండి, సో ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరగటం, ఓపెన్ ఇంట్రెస్ట్ డిక్రీజ్ అవ్వడం, ఈ రెండు కూడా మనకు అర్థమైనవి. అంటే ఏం లేదు, మనకి ఈరోజు 5th అనుకుందాం, ఈరోజు 5th అనుకుందాం. 4 డేస్ దాకా 1 మిలియన్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఫిఫ్త్ రోజు మనం చూసినట్టయితే అది కాస్త తగ్గిందనమాట. ఓకే, 0.5 మిలియన్కి వచ్చేసింది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది డిక్రీజ్ అయింది. And another scenario, for example ఫోర్త్న 1 million ఓపెన్ ఇంట్రెస్ట్ ఉందనుకుందాం, స్టాక్ బి అనేదానికి, ఇది ఏ అనేది అనుకుందాం. అప్పుడు ఏమైందంటే ఫిఫ్త్న మనం చూసినట్టయితే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 2 మిలియన్ అని చూపిస్తుంది. ఇప్పుడు మనం ఏమంటామంటే ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అయింది అంటాం. ఫైన్, బాగుంది, మనకు క్లియర్గా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరగడం అంటే ఏంటి, తగ్గడం ఏంటి అని అర్థమైంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ఓన్లీ కాకుండా మనకి దాన్ని కంపేర్ చేయడానికి, ఓకే, దాన్ని ఇంటర్ప్రిట్ చేయడానికి ప్రైస్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఆ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది తగ్గుతుంది అనేది మనకి మెట్రిక్స్ ఉంటాయి. దాని తర్వాత ప్రైస్తో మనం దాన్ని కంపేర్ చేసి ఈ లాంగ్ బిల్డప్, ఈ షార్ట్ బిల్డప్ అనేది చెప్తూ ఉంటాం. దాని గురించి చూద్దాం.
సో ఇక్కడ చూడండి, బయ్యర్స్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటారు అంటే ఇక్కడ పైకి వెళుతుంది రిలయన్స్ అనేది, ఇక్కడ ఉండాల్సిన ప్రైస్ ఇక్కడికి వెళ్ళింది. ఓకే, సో ఇక్కడ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది 2000 రూపాయలు అనుకుందాం షేరు. ఓకే, అప్పుడు ఏం చేశారంటే సెల్లరు ఎస్ అనే ఆయన, S1 అనుకుందామా, S1 అనే ఆయన ఏం చేశాడంటే ఈ రిలయన్స్ ఇక్కడ నుంచి కిందకి వెళుతుంది అని ఎక్స్పెక్ట్ చేసి సెల్ చేశారు. ఇక్కడ B1 అనే ఆయన ఏం చేశాడంటే ఇది ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అని చెప్పేసి బై చేశారు. ఓకే, 2000 రూపాయల దగ్గర ఉన్నప్పుడు ఫైన్, బాగుంది, చెరొక కాంట్రాక్ట్ ఉంది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి ప్రైస్ వెళ్ళింది, అంటే ఇది 2100 రూపాయలు అనుకుందాం ఊరికే అర్థం అవ్వడానికి. ఓకే, ఇక్కడ ఏం చేశారంటే ఈయన ఇక్కడ నుంచి పడిపోద్ది అని చెప్పేసి S2 అనే ఆయన సెల్ చేశారు. B2 అనే ఆయన ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్తుంది చూడు, 2000 దగ్గర ఉన్నప్పుడు ఈయన పైకి వెళ్తుంది అంటున్నారు, 2100 దగ్గర ఉన్నప్పుడు కూడా బాయర్ ఏం చేస్తున్నాడు, పైకి వెళ్తుంది అంటున్నాడు. ఇక ఈసారి ఏం జరిగిందంటే 2200 రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు సెల్లర్ ఏం చేస్తున్నాడంటే ఇక్కడ నుంచి రిలయన్స్ పడిపోద్దని సెల్ చేస్తున్నాడు S3 అని ఆయన, B3 అని ఆయన ఏం చేస్తున్నాడంటే బై చేస్తున్నాడు. సో ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒక ఇంపార్టెంట్ పాయింట్ కింద నేను మెన్షన్ చేశాను, we give more importance and follow those who takes risk. ఈ కేసులో ఎవరు రిస్క్ తీసుకుంటున్నారు చూడండి, ప్రైస్ పెరుగుతున్నప్పుడు కూడా ఈయన కొంటున్నాడు, ప్రైస్ పెరుగుతున్నప్పుడు కొంటున్నాడు. అంటే ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే he is taking much risk అనమాట. అంటే ఇంకా పెరుగుతుంది, ఇది కాదు ఇంకా ప్రైస్ పెరుగుతుంది, ఇది కాదు ఇంకా ప్రైస్ పెరుగుతుంది, ఇది కాదు ఇంకా ప్రైస్ పెరుగుతుంది అని చెప్పేసి ఎంత ప్రైస్ పెరిగినా కొంటున్నాడు కాబట్టి ఈయన రిస్క్ తీసుకుంటున్నట్టు అర్థం అనమాట. సో మార్కెట్లో ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వాళ్ళ వైపు మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకే, సో అయితే ఇక్కడ చూడండి, ఈ కేసులో బయ్యర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు అంటాం. ఎందుకు అంటున్నామంటే చూడండి, ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు కొనటం వేరు, బట్ ప్రైస్ రైజ్ అవుతున్నప్పుడు కూడా ఈ బయ్యర్ ఏం చేస్తున్నాడు, హయ్యర్ ప్రైసెస్లో బై చేస్తున్నాడు. అందుకని ఆయన స్ట్రాంగ్గా ఉన్నాడు అనమాట. ఎంత రేట్ అయినా పర్లేదు నేను కొంటాను అంటున్నాడు. అందుకని అంటే ఆయన స్ట్రాంగ్ ఉన్నాడు కాబట్టి అండ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి మనం ఏం చేస్తామంటే మనం కూడా బై చేసే ప్రయత్నం చేస్తాం. సో ఇది బయర్స్ పెర్స్పెక్టివ్లో, అంటే ఎవరు ఎటు సైడ్ మనం ఉండాలి అనేది ఇది అర్థమవుతుంది అనమాట. దాని తర్వాత చూడండి, ఇక్కడ మార్కెట్ ఇక్కడ సెల్ చేశాడు. ఓకే, ఈయన ఏం చేశాడంటే ఓకే ఇది మంచి ప్రైసు 2000 రూపాయలు అని చెప్పేసి ఈయన బై చేశాడు, బాగుంది. దాని తర్వాత ప్రైస్ ఏమైందంటే 2000 నుంచి 1900కు వచ్చింది అనుకుందాం. అయినప్పటికి కూడా సెల్లర్ ఏం చేస్తున్నాడు, సెల్ చేస్తున్నాడు. చూడండి ఇంకా తగ్గుతుంది అంటున్నాడు ఈయన, ఈయనేమో డిస్కౌంట్ అయింది కదా అని బై చేస్తున్నాడు. సో ఇంకా తగ్గింది, 1800కు వచ్చింది చూడండి, ఇక్కడ 1700కు వచ్చింది, ఇక్కడ 1600కు వచ్చింది ఊరికే ఎగ్జాంపుల్గా. సో ఈవెన్ తగ్గుతున్నప్పుడు కూడా సెల్ చేస్తున్నాడు అంటే ఈయన స్ట్రాంగ్గా ఉన్నాడు. ఈయన కాన్ఫిడెంట్ ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుంది డెఫినెట్గా, తగ్గినప్పుడు కూడా నేను ఇంకా సెల్ చేస్తాను. జనరల్గా మనం ఏమంటామంటే ఇంత తగ్గిపోయింది ఇప్పుడు సెల్ చేస్తే రిస్క్ కదా అంటాం. బట్ ఈయన కాన్ఫిడెంట్ ఉందన్నమాట, మార్కెట్ ఇంకా కిందకి వెళ్తుంది, స్ట్రాంగ్గా కిందకి వెళ్తుంది అని చెప్పేసి సెల్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే మార్కెట్లో బయ్యర్ కాదు, సెల్లర్ స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎందుకంటే డిస్కౌంట్ ప్రైస్లో కూడా భయపడకుండా సెల్ చేస్తున్నాడు. ఓకే, అందుకని సెల్లర్ స్ట్రాంగ్ అంటాం. ఫైన్. అయితే ఇక్కడ చూడండి, నేను ఒక కొటేషన్ పెట్టాను, we give more importance and follow those who take risks. ఇక్కడ రిస్క్ ఎవరు తీసుకుంటున్నారు? సెల్లరు. ఎలా రిస్క్ అవుతుంది ఇది? డిస్కౌంట్ ప్రైస్లో సెల్ చేయడం అనేది రిస్కే కదా జనరల్గా. హయ్యర్ ప్రైస్లో కొనటం కూడా రిస్క్. అక్కడేమో బయర్ రిస్క్ తీసుకుంటున్నాడు, ఇక్కడేమో సెల్లర్ రిస్క్ తీసుకుంటున్నాడు. అయితే మనం సెల్లింగ్ని ఫాలో అవుతాం అనమాట. అయితే ఇప్పుడు మన పాయింట్కి వద్దాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుందని మనకు తెలుసు కదా, తగ్గుతుంది పెరుగుతుంది అని మనకు ఐడియా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అనే దాన్ని ప్రైస్తో కంపేర్ చేస్తున్నాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఓన్లీ చూసి మనం ఏం చెప్పలేం, అదేం చెప్పదు. ఎందుకంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఒక 1 మిలియన్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 1 మిలియన్ ఉంది ఒక స్టాక్ మీద. ఓకే, అంటే ఏంటి, 1 మిలియన్ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ బై చేశారు, 1 మిలియన్ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ సెల్ చేశారు. ఇప్పుడు మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది? ఏమీ ఇవ్వదు ఇది. జస్ట్ దీని మీద హెవీగా బెట్టింగ్ జరిగింది, 1 మిలియన్ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ దీని మీద స్పెక్యులేషన్ జరిగింది, లేదా బెట్టింగ్ జరిగింది, లేదా హెడ్జింగ్ జరిగింది, what ever it may అనేది చెప్తుంది. కానీ బట్ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు, ఎవరు రిస్క్ తీసుకుంటున్నారు, ఓకే అనేది మనం ఇంటర్ప్రిటేషన్ చేయడం కోసం ప్రైస్ అనే ఎలిమెంట్ని మనం ఏంటంటే ప్యారలల్గా కంపేర్ చేస్తాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. సో ఎలా రైజ్ అవుతుంది అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి మీకు అర్థం కాకపోతే మరొక్కసారి బ్యాక్కి వెళ్ళి చూడండి. Very good, price interest rise, open interest rise అయింది. ఇప్పుడు ప్రైస్ ఏం చెప్తుంది? ప్రైస్ గ్రీన్లో ఉందా లేకపోతే రెడ్లో ఉందా? ప్రైస్ గ్రీన్లో ఉంది అంటే పాజిటివ్గా ఉంది, పెరుగుతుంది, ప్రైస్ పెరుగుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది. అంటే పెరుగుతున్నప్పుడు రిస్క్ తీసుకుంటున్నాడు అనమాట ఈయన. ఎవరు? ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ బై చేసేవాళ్ళు. ఓకే, సో ఇప్పుడు చూడండి, buyers are willing to pay higher prices for the stock. Okay, అందుకని దీన్ని మనం ఏమంటామంటే లాంగ్ బిల్డప్ అంటాం. ఈ యొక్క అవుట్కమ్ వచ్చేసరికి బుల్లిష్ అనమాట. ఎందుకు అంటే ప్రైస్ పెరుగుతున్నప్పుడు హయ్యర్ ప్రైసెస్లో బై చేస్తున్నాడు అంటే ఆయన కాన్ఫిడెన్స్, ఆయన యొక్క అనాలిసిస్ అనేది రైటు అని చెప్పేసి మనం ఆయన బిలీఫ్ చేసి వాళ్ళని ఫాలో అవడం అనేది జరుగుతుంది. ఎనీహౌ ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అయింది, ప్రైస్ అనేది రైజ్ అయింది అంటే దీన్ని మనం లాంగ్ బిల్డప్ అంటాం. అంటే స్టాక్ ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కొంటున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే లాంగ్ బిల్డప్ అనేది మనం చూసామో దాన్ని ప్రాపర్గా అనాలిసిస్ చేసి మనకి దాంట్లో బయింగ్ ఆపర్చునిటీ వస్తే బై చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బిగ్ ప్లేయర్తో పాటు వెళుతున్నాం, రిస్క్ తీసుకునే వాళ్ళతో పాటు ట్రావెల్ చేస్తున్నాం. ఓకే, అట్లా అనమాట. ఇక చూడండి, ఒక్కొక్కసారి ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది, బట్ ప్రైస్ డ్రాప్ అయిపోతూ ఉంటుంది, కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది.
అప్పుడు మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే sellers are actively selling at lower prices. ఇప్పుడు సెల్లర్ రిస్క్ తీసుకుంటున్నాడు, కిందకి వెళ్తుంది అయినా పర్లేదు ఇంకా కిందకి వెళ్తుంది అని చెప్పేసి. సో రిస్క్ వీళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి అది షార్ట్ బిల్డప్ అయింది, బేరిష్ అనమాట. సో ఎప్పుడైతే మనకి ఏదైనా పర్టికులర్ స్టాక్లో షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది అనుకోండి, మనం సెల్ చేసే ప్రయత్నం చేస్తాం based on our fundamental and technical analysis. ఎందుకంటే ప్లేయర్స్ ఇక్కడ ఆల్రెడీ రిస్క్ తీసుకుంటున్నారు ఇంకా కిందకి వెళ్తుంది అని చెప్పేసి. సో వాళ్ళని మనం బిలీఫ్ చేయాలన్నమాట, రైట్. అయితే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ప్రైస్ రైజ్ అవుతుంది, అంటే ప్రైస్ పెరుగుతుంది. ప్రైస్ రైజ్ అవడం అంటే ఏంటి, మనం ఓపెన్ ఇంట్రెస్ట్తో ఇంటర్ప్రిటేషన్ చేసే సమయానికి ఎంత పర్సెంట్ పెరిగింది, ఎంత పర్సెంట్ తగ్గింది అనేది అనమాట. సింపుల్గా ఏంటంటే మనకి ఇక్కడ ప్రైస్ అనేది పెరిగింది, ఓకే, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. మనం అనుకున్నాం కదా ఫస్ట్ రోజు 100 ఉంది, సెకండ్ రోజు 50 ఎగ్జిట్ అయిపోయారు, సో టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయిందని చెప్పేసి. అటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేస్తామంటే ప్రైస్ని కంపేర్ చేసి ప్రైస్ ఏమో రైజ్ అవుతుంది, ఓకే, ప్రైస్ ఏమవుతుంది, రైజ్ అవుతుంది, పెరుగుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమవుతుంది, తగ్గుతుంది. అయితే ఇక్కడ చూడండి, traders who are short are now covering their positions. Okay, so ఎవరైతే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ కిందకి వెళ్తుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కవర్ చేస్తున్నారనమాట. కవర్ అంటే ఇక్కడ నేను 100 రూపాయల దగ్గర సెల్ చేశాను, ఓకే, 90 రూపాయలకి వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తాను, ఫ్యూచర్ని డెఫినెట్గా కవర్ చేయాలి కదా మనం. 90 రూపాయలు 100 రూపీస్ సెల్ చేసా, షార్ట్ సెల్ చేసా, 90 రూపాయలకి వచ్చింది. ఇప్పుడు నేను బయ్యర్గా మారుతాను అంతే కదా. సో ఎప్పుడైతే ఈ యొక్క షార్ట్ కవరింగ్ అంటే బయ్యర్గా మారానో కొద్దిగా ప్రైస్ అనేది పెరగడం జరుగుతుంది. దీన్ని షార్ట్ కవరింగ్ అంటాం. అయితే షార్ట్ కవరింగ్ ఏంటంటే షార్ట్ స్పాన్లో ఉంటుంది అనమాట. అంటే ప్రైస్ ఎలా వచ్చి అందరూ ఒకేసారి షార్ట్ కవరింగ్ చేస్తే ఏమైందంటే కొద్దిగా బౌన్స్ అవుతుంది. సో ఎనీహౌ దీన్ని మనం బుల్లిష్ వ్యూగా కన్సిడర్ చేస్తాం. అఫ్కోర్స్ మేబీ ఈ యొక్క మూవ్ అనేది టెంపరీగా కొద్ది దూరం వెళ్ళొచ్చు, స్ట్రాంగ్గా వెళ్ళకపోవచ్చు, బట్ స్టిల్ బౌన్స్ అవుతుంది కాబట్టి దీన్ని కూడా మనం బుల్ కేస్ సినారియో తీసుకుంటాం. ఎప్పుడైనా సరే మనకి షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది, మనకి ఏదైనా సపోర్ట్ దగ్గర నుంచి బౌన్స్ అవుతుంది, అప్పుడు మనం ఏం చేస్తామంటే బుల్లిష్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇక ప్రైస్ తగ్గిపోతూ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కూడా తగ్గిపోతూ ఉంది. ఇటువంటిప్పుడు ఏంటంటే traders who are long are now exiting their positions. అంటే చూడండి, ఇక్కడ నేను బై చేశాను 100 రూపాయల దగ్గర ఫ్యూచర్ అనుకుందాం, ఇలా పైకి వెళ్ళింది, 120కి వెళ్ళింది, నేనేం చేస్తున్నాను, ఎగ్జిట్ అయిపోతున్నాను. ఇప్పుడు నేను ఎగ్జిట్ అయిపోవడం వల్ల ఏమైందంటే ఇక్కడ నేను సెల్లర్గా మారిపోవడం వల్ల కొంత టెంపరీ ప్రెషర్ అనేది పడి కిందకి రావడం అనేది జరుగుతుంది. అందుకే ప్రైస్ అనేది డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ప్రైస్ డ్రాప్ అవుతుంది. దీన్ని మనం ఎలా అర్థం చేసుకుంటామంటే లాంగ్ అన్వైండింగ్ అంటే ఇలా పెరుగుతుందని లాంగ్ తీసుకున్నాం, కొద్దిగా పెరిగింది, మనం ఏం చేస్తున్నాం, ఎగ్జిట్ అయిపోతున్నాం with small profits or big profits, then it is said to be ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అంటాం. సో లాంగ్ అన్వైండింగ్ కూడా టెంపరీ అంటే షార్ట్ పీరియడ్ ఉండొచ్చు, కొద్దిగా ప్రెషరు, ఏదైనా ఆపర్చునిటీ వస్తే కూడా మనకి ఇక్కడ ఏదో రెసిస్టెన్స్ ఉంది, దాన్ని ఏంటంటే మనం షార్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఓకే, సో ఇదనమాట లాంగ్ బిల్డప్ అంటే, షార్ట్ బిల్డప్ అంటే, and short covering, long unwinding అంటే. ఒకసారి వీడియో పాస్ చేసి ఈ యొక్క స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్టిల్ ఏదన్నా డౌట్ ఉందనుకోండి, మరి ఈ యొక్క కాన్సెప్ట్ అనేది మరొకసారి చూడండి. సో డెఫినెట్గా మీరు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న తర్వాత ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఉంది, లేకపోతే టీసీఎస్ ఉంది, లేకపోతే రిలయన్స్ ఉంది. వీటిల్లో లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది అంటే ప్రైస్ రైజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది. మనం ఏం చేయాలంటే లాంగ్ సైడ్ ఆపర్చునిటీ అనేది తీసుకోవాలి. ఓకే, అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిలయన్స్లో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రైస్ కిందకి వెళ్తున్నప్పుడు సెల్ చేస్తున్నారు, అంటే ఇంకా కిందకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇటువంటప్పుడు మనం ఏంటంటే షార్టింగ్ ఆపర్చునిటీ ఎలా వస్తుంది, ఎక్కడ వస్తుంది అని చెప్పేసి అనాలిసిస్ చేసి ట్రేడ్ డెసిషన్ అనేది తీసుకోవడం ఉత్తమం అనమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ గురించి. హోప్ ఇక్కడ దాకైతే క్లియర్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. స్టిల్ ఏదైనా డౌట్ ఉందనుకోండి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క ఎఫర్ట్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా మన ఛానల్ కంటెంట్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీ బంధుమిత్రులకి వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.